H I L T P స్కాం పై ఆధారాలతో అసెంబ్లీ చేరుకున్న మహేశ్వర్ రెడ్డి చర్చకు కాంగ్రెస్ నాయకులు గైర్హాజరు.
బట్టుతున్నదా?
వెనక కూడా రావచ్చు కదా, ముందుకు పోవడం
నేను అట్లా కాదు, ఏదో ఒకటి.
ముందుకు వస్తుంది. ఓకేనా?
అన్న ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
నేను మీ సార్ల కన్నా ఎక్కువ చదువుకున్నా, మీ ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ. నాకు ప్లాస్టిక్ చైర్ తీసుకో, నేను బట్టి కూడా పెట్టించాడు. కన్నా పేపర్ తీసుకోమంటున్నారు.
Hello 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 check check hello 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 check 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 hello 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 hello
ఈరోజు
hello
Bharatiya Janata పార్టీకి అవగాహన లేదని మాట్లాడినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు,
Maheshwar Reddy మాట్లాడుతున్నాను.
రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఈ పని చేస్తున్నామని చెప్పినటువంటి భట్టి విక్రమార్క గారు
మీటింగ్ కాదు, మహేశ్వర్ రెడ్డి, బీజేపీ మహేశ్వర్ రెడ్డి.
సబ్ కమిటీ ద్వారానే జీవో ఇచ్చామని చెప్పినటువంటి మంత్రులకి నిన్న భారతీయ జనతా పార్టీకి అవగాహన లేదని చెప్పినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేసి ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ఇప్పుడు ఒంటి గంట దాటినా ఇప్పటి వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాలేదు, కనీసం వస్తాన సమాచారం ఇవ్వలేదు.
ఎందుకు ఏమైంది? సరే సరే.
హలో
భట్టి విక్రమార్క గారు రాలేదు, వారి సబ్ కమిటీ రాలేదు. ఈరోజు అసలు సబ్ కమిటీ వేయకున్నా సబ్ కమిటీ వేసినట్టు సబ్ కమిటీలో మేము కూడా భాగస్వామ్యం చెప్పుకునేటువంటి మంత్రులారా, మీరు అబద్ధాన్ని కూడా గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మంచిగా బాగా. హలో కిందికి
నిజంగా సబ్ కమిటీలో వేసుంటే ఎప్పుడు వేశారు,
మంచిగా
హలో ఫోర్ జీ అన్న, అసెంబ్లీ మహేశ్వర్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి అని పెట్టరా
ఎన్నిసార్లు సబ్ కమిటీ కూర్చున్నది, ఎంతమంది అధికారులు సబ్ కమిటీలో
మాట్లాడుతున్నాడు.
ప్రజెంట్ ఉన్నారు, మరి వారు సంతకాలు పెట్టారా, సబ్ కమిటీ
లేదా?
చెప్పు చెప్పు, లింక్ కాదు పెట్టిన నేను ఆల్రెడీ కింద చేసిన చెప్పు.
మీద ఏం స్టడీ చేసింది, సబ్ కమిటీ మినిట్స్ ఏంది, సబ్ కమిటీ అవుట్కమ్ ఏంది, మరి పబ్లిక్ డొమైన్లో పెట్టినా అని అడుగుతున్నా.
చూస్తున్నావు.
ఈ సబ్ కమిటీలో ముఖ్యమంత్రి గారు తెలివిగా నలుగురిని సబ్ కమిటీ మెంబర్స్గా వేసిండ్రు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నలుగురు దుష్ట చతుర్థులు, నలుగురు దుష్ట చతుర్థులు, ఒకరట భట్టి విక్రమార్క గారు, ఒకరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఒకరు శ్రీధర్ బాబు గారు, ఇంకొకరు జూపల్లి కృష్ణారావు గారు. దుష్ట చతుర్థు చతుర్థులు అంటే ఒక దుర్యోధనుడు, ఒక దుశ్శాసనుడు, ఒక కర్ణుడు, ఒక శకుని. ఈ నలుగురు దుష్ట చతుర్థులని సబ్ కమిటీ పేరు మీద రేవంత్ రెడ్డి సబ్ కమిటీ వేసినట్టు వేయకపోయినా వేసినట్టు చెప్తూ వారే.